హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా అండి? మరొకసారి స్మార్ట్ కిచెన్కు స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి masala maggie noodles అండి. masala maggie noodles ఎలా చేయాలో ఈ వీడియోలో నేనైతే మీకు చేసి చూపిస్తాను. ఈవినింగ్ స్నాక్స్గా తీసుకుంటే మనకు ఈ maggie noodles అనేవి చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనము ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు మనము ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మనం జీలకర్ర వేసుకుందాము. ఈ జీలకర్ర అనేది మనకు దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చి వేసుకుందామండి. అదేవిధంగా మనము సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయ ముక్కలను వేసుకొని దోరగా మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో బీన్స్, క్యాప్సికము, ఒక 2 సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను వేసుకొని బాగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనము దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. అదేవిధంగా 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గే వరకు మనము మూత పెట్టి కనీసం ఒక 2-3 నిమిషాల వరకు మనము ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి మనం ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న 2 టమాటా ముక్కలను వేసుకొని ఇవి కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనము కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మరొకసారి మనం మూత పెట్టి 2 లేదా 3 నిమిషాల వరకు మనము అన్ని టమాటాలు, క్యాప్సికము, క్యారెట్, బీన్స్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఫ్రై అయ్యేంత వరకు దోరగా వేగే వరకు మనము ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి మనము ఒకసారి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ బాగా మనకు ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ కారం పొడిని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని ఒకసారి మనం కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ మొత్తం 3 మ్యాగీ ప్యాకెట్లు తీసుకుంటున్నానండి. అంటే నాకు ఇక్కడ 3 గ్లాసుల వరకు నీళ్ళు నేను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి.
ఈ విధంగా మనకు మరిగితే బాగా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో నేను మ్యాగీ అనేవి మరీ పెద్దగా ఉంటే మనకు బాగుండదు కనుక నేను ఈ సైజులో తెంపుకున్నానండి. మీకు నచ్చితే మీరు అలానే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తెంపేసుకున్నాను అండి సగానికి సగము. ఇప్పుడు మనం అయితే ఇందులో వేసుకొని ఒకసారి మనము బాగా కలుపుకొని మనము ఉడికించుకుందామండి. ఇప్పుడు మనము దీనిపై మూత పెట్టేసి మనము ఒక 5 నిమిషాల పాటు మనము ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులో మనకు మ్యాగీలో మసాలా ఉంటుంది కదండి. ఇప్పుడు నేనైతే 3 టేబుల్ స్పూన్ల మ్యాగీ మసాలాను వేసుకుంటున్నాను అండి. మళ్ళీ తర్వాత మిగిలినదంతా మనము చివర్లో వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకొని మనము మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు మనం ఉడికించుకుందామండి. ఇప్పుడు మిగిలిన maggie masala మొత్తాన్ని నేను చివర్లో వేసుకుంటున్నాను అండి. ఈ మసాలాని వేసుకొని ఒకసారి మనము బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనము ఉప్పు తక్కువైనా మనము ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి. నాకైతే ఉప్పు సరిపోయింది. ఈ విధంగా మ్యాగీ అనేది మనకు బాగా ఉడికిందండి. మనకు ఈ విధంగా వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. maggie noodles అనేవి బాగా మనకు ఉడికిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మనము మ్యాగీని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్లో కూడా మనం తీసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు అనేవాళ్ళు చాలా చాలా ఇష్టంగా ఈ maggie noodles అనేవి తింటారండి. ఇప్పుడు మనము వేడి వేడి మ్యాగీని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని మనం తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనము కొత్తిమీర వేసుకొని, అదేవిధంగా మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని నిమ్మరసాన్ని వేసుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చే రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో నా ఫేస్బుక్ పేజ్ లింక్ ఇస్తానండి, ఒకసారి చూసి ఫాలో కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you friends, thank you for watching.